హాయ్ అండి. నేనైతే నిన్న పదహారు సోమవారాలు పూజ చేద్దామని అనుకున్నాను. ఆల్రెడీ రెండు సార్లు చేశాననమాట. నందూరి శ్రీనివాసరావు గారిని నేను ఫాలో అయ్యాను అప్పట్లో. అయితే ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నాను. అయితే రెండు సార్లు చేశానని చెప్పేసి ఇది మూడోసారి చేద్దామని చెప్పి నేను అమావాస్య ఉందని చెప్పి సోమవారం చేస్తే మంచిదని చెప్పి నేను స్టార్ట్ చేశాను. అయితే మా ఎదురింటి ఆవిడైతే పుట్టమన్ను నా దగ్గర లేదు, వర్షాలు పడుతున్నాయి కదా, వెళ్ళాను కానీ అంతా తడిగా ఉందన్నమాట, తీయడానికి అవ్వలేదు. అందుకని చెప్పి ఆవిడ నాకు ఇచ్చింది. ఆవిడే శివలింగం చేసిందనమాట. అక్కడ నుంచి తెచ్చి అయితే మా ఇంటికాడ పెట్టుకున్నాను ఫస్ట్ అనమాట. మిగతాది రెండోసారి అయితే ఇంక నేనే చేసి పెట్టుకుంటాను. అయితే దాని తర్వాత అయితే ఇంకా ప్రసాదం దీనికి ఏంటంటే గోధుమ నూక ప్రసాదం, కానీ బెల్లంతో చేయాలి. కొంచెం నెయ్యి వేసేసి ఇంకా ప్రసాదం అయితే చేసుకున్నాను. మూడు ఉండలు అనమాట. ఒక కుండ ఆవుకి, ఒక కుండ మనకి, ఒక కుండ దేవుడికి అనమాట. దాని తర్వాత అయితే ఇంకా నేను స్కూల్ లేదు కాబట్టి, మా పాపకి స్కూల్ సెలవు కాబట్టి ఇంక మా పాప పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి అమర్చింది. నేను చేస్తానని చెప్పింది. అందుకని చెప్పేసి ఇంక దానికే వదిలేశాను. దీని తర్వాత అయితే ఇంకా పీట అమర్చుకొని ఇంక శివలింగానికి అయితే బొట్లు కూడా అదే పెట్టింది విభూతితో. ఇంకా దీని తర్వాత అయితే పూజ అయితే నేను అన్నీ అమర్చేసింది అనమాట. అది అమర్చినాక నేనైతే ఇంకా పూజకి కూర్చున్నాను. దీనికి ఇంకేంటంటే ఉప్పు లేనిది నైవేద్యం అనమాట. అంటే ఆ ఉండలే ఉప్పు లేనిది పెట్టాలి. కానీ మనం కూడా ఆ రోజు అంత ఉపవాసమే, ఏం తినొద్దు అనమాట. సాయంకాలం ఈ పూజ చేసుకోవాలి. మళ్ళీ స్నానం చేసి మళ్ళీ సాయంకాలం అయితే ఈ పూజ అయితే చేసుకోవాలి. ఇలా పదహారు సోమవారాలు సోమవారాలు ఇలా ఇది ఫస్ట్ సోమవారం కాబట్టి ఈ శివలింగాన్ని పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఇది పక్కకు పెట్టుకోవాలి. అలాంటివి పదహారు శివలింగాలు ఉంటాయి అన్నమాట. లాస్ట్కి ఉద్యాపన ఉంటుంది. అయితే ఇంక నేనైతే పూజ కొబ్బరికాయ కొట్టి ఇంకా స్టార్ట్ చేశాను. దీపాలు అయితే వెలిగించాను, కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను అనమాట. కొట్టిన తర్వాత దీనికి బుక్ కూడా ఉంటుంది. నేను బుక్కే ఫాలో అయిపోయాను అనమాట. అతనే చెప్పారు ఆ శ్రీనివాసరావు బుక్ ఉంటుందని. ఇంకా బుక్ మొత్తం ఫాలో అయ్యి ఇంకా నేను చేసుకున్నాను. ఫస్ట్ అయితే గణపతికి పూజ చేశాను. గణపతికి పూజ చేసిన తర్వాత హారతి అయితే ఇచ్చేసి ఇంకా గణపతికి తాంబూలం పెట్టేశాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా శివుడికి మట్టి శివలింగం ఉంటుంది కదా, దానికైతే అభిషేకాలు చేయాలి. పార్థులింగ శివలింగం అంటారు, దానికైతే అభిషేకాలు చేయాలి. ఈ శివలింగం చేసేటప్పుడు ఇందులో ఆ పుట్టమట్టులో కొంచెము పసుపు, కుంకుమ, నెయ్యితో చేస్తే కొంచెం గట్టిగా ఉంటుందని ఆంటీ నెయ్యి కూడా వేసిందనమాట. అభిషేకం చేసేటప్పుడు కరిగిపోకుండా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మేము ఒక నాలుగైదు గంటల ముందే చేసాం, కానీ బాగానే ఉంది. అభిషేకం చేయాలి శివలింగానికి. చేసుకొని మళ్ళీ అక్కడ మంచినీళ్ళతో కడిగేసి మళ్ళీ విభూది పెట్టేసి అయితే అక్కడ పెట్టేశాను అనమాట నేను. దీనికి పెట్టిన తర్వాత ఇంకా అష్టోత్తరాలు ఉంటాయి. అష్టోత్తరాలు అయితే నూట ఎనిమిది అష్టోత్తరాలు చదివాను. నూట ఎనిమిది అష్టోత్తరాలు చదివి నూట ఎనిమిది పువ్వులు అయితే వేసాను. ఇంకా ఈ శివలింగానికి విభూది, అదిగోండి అక్షింతలు అవి విభూతితో కలిపి నెయ్యితో కలపాలి. ఈ అక్షింతలు అయితే వేసుకున్నాను. బుక్లో మొత్తం ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. నాకేదో తెలిసింది చెప్తున్నాను, నాకు తోసింది అతను చెప్పినట్టు నేను చేసుకున్నానని చెప్తున్నాను. నచ్చితే అయితే వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. నాకు తెలిసిన విధంగా అయితే నేను ఇది మూడోసారి అనమాట. ఇలా అయితే నేను పూజ చేసుకున్నానండి.
ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా దీని తర్వాత కథలైతే ఉంటాయి. ఒక ఏడెనిమిది కథలు ఉంటాయి. ఇంకా కథలైతే చదువుకోవాలి. పూజ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నమాట. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.
శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ.